నటసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కొల్లా దర్శకత్వంలో యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన సినిమా డాకు మహారాజ్. సంక్రాంతి కానుకగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో ఈ యొక్క మూవీ రిలీజ్ అయింది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించారు. ఇక ఈ యొక్క సినిమాను శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు గంటలకు బెనిఫిట్ షోలతో పూర్తయ్యాయి. ఇక ఈ యొక్క సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే నానాజీ మదనపల్లి హిల్ స్టేషన్లో సంపన్న కుటుంబానికి చెందిన యువతిని రక్షించేందుకు నియమిస్తారు. మరోపక్క సీతారాం మరియు అతని భార్య మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతంలోని నీటిపారుదల ఇంజనీర్లుగా విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ ప్రాంతంలో శక్తివంతమైన ఠాగూర్ కుటుంబం చాలా ఇస్తూ ఉంటారు. వీరు మార్బుల్స్ మైనింగ్ వ్యాపారాన్ని నిర్వహిస్తారు. ఇక గ్రామస్తులు ఆ ప్రాంతంలో తీవ్రమైన నీటి కొరత సతమతమవుతూ ఉంటారు. ఇక అలాంటి సమయంలో సీతారాం వారికి అండగా నిలిచి ఉగ్ర మహారాజుగా మారతాడు. అలా సీతారాం మరియు ఠాగూర్ కుటుంబానికి మధ్య జరిగే తీవ్ర ఘర్షణ నేపథ్యంలో మిగతా కథ నడుస్తూ ఉంది. ఇక బాలకృష్ణ నానాజీ ఇటు డాకు మహారాజ్ రెండు పాత్రలో బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రేక్షకుల్ని మెప్పించాడనే చెప్పాలి. బాబీ డియోల్ ఠాగూర్ రోల్లో స్టైలిష్గా అలాగే పవర్ఫుల్గా కనిపించాడు. ఇక ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ సెకండ్ హాఫ్లో చిన్న పాత్ర అయిన కీలక పాత్రలో మెప్పించడం జరిగింది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. తన మామ బాల balayya డాకు మహారాజ్ సినిమాను ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న లక్ష్మీ ప్రణతి విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీ చూసిన లక్ష్మీ ప్రణతి ఎలా స్పందిస్తుందా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి.